స్టేజా అయిపోయిందంటాను.
60,000, 70,000, 70,000కి బస్సులో పెట్టాం. ఎందుకంటే అర్బన్లో మూవ్ చేస్తున్నాం కాబట్టి 70,000 మందికి ప్లాన్ చేస్తున్నాం.
టైం ఈవినింగ్ వస్తాడు, టైం వేస్ట్ అవుతుంది. మనం లేడీస్
10 స్టాల్స్ రాశారు.
యూనిట్ల 2 యూనిట్స్, 2 యూనిట్స్, 2 megawatt విద్యుత్, సౌర విద్యుత్.
2 megawatts.
ఎంత లేదనుకున్నా అందరం ఇక్కడ వంట రూమ్ల వైపు చూడాల్సిన వాళ్ళమే. వంట రూమ్ కాడికి పోయినప్పుడు గ్యాస్ సిలిండర్ ధర ఎంత ఉంటుంది, అట్లాంటిది కూడా తగ్గించింది. ఇట్లా వాటితో పాటు ఇప్పుడు అన్ని బిజినెస్లన్నీ కూడా ఐడెంటిఫై చేసి ఒక ఆదాను అంబాను చేసుకునేటువంటి సోలార్ పవర్ ప్లాంట్ పెద్ద పెద్ద బిజినెస్ పర్సన్స్ చేసుకునేది ఇవాళ మహిళా గ్రూపులకు రాబోతున్నాయి. ప్రతి జిల్లాకు 2 యూనిట్ల, 2 యూనిట్స్, 2 యూనిట్స్, 2 megawatt విద్యుత్, సౌర విద్యుత్తును మహిళలకు ఇస్తున్నాం.
2 megawatts.
దాని ద్వారా మీకు ఎక్కువ డబ్బులు వస్తాయి.
ప్రారంభిస్తున్నాము, మళ్ళీ ఇంకా ఎక్కువ వస్తాయని.
ఫస్ట్ ఒక పైలట్ ప్రాజెక్ట్ లాగా జిల్లాకు ఒక 2 యూనిట్ల లాగా ఇస్తున్నాం మెగావాట్లు. తర్వాత అది మళ్ళీ పెరుగుతుంది. అక్కడ ఏమి పెట్టుబడి ఉండదు, మెయింటెనెన్స్ చేసుకోవడం, శుభ్రంగా ఉంచుకోవడం అంతే. తర్వాత ఇప్పుడు బస్సులు కూడా మనం కొంత పెట్టుకొని కొనుక్కుంటే బస్సులు కూడా మంత్లీ 77,000 ఫర్ మంత్ ఉమెన్ గ్రూప్స్కి వస్తూ ఉన్నాయి. అట్లా అంటే ప్రభుత్వం యొక్క లక్ష్యము, మా అందరి యొక్క ఇక్కడ ఉన్నటువంటి మరి అధికారులు కూడా ఒక మనసు పెట్టి పనిచేస్తున్నారు. అక్కడ ఉండేటువంటి అధికారులు కూడా చాలా ఓపికతోటి సమన్వయం చేస్తూ వాళ్ళను ముందుకు ఉమెన్ గ్రూప్స్ను కొంచెం ఎంకరేజ్ చేస్తూ ముందుకు తీసుకురావాలి. కసురుకోవడము, అవమానంగా మాట్లాడడం ఇది ఎక్కడ కూడా జరగకుండా చాలా జాగ్రత్తగా వాళ్ళను ఎంపవర్ చేయాల్సిన అవసరం ఉంది. సో రేపు వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా చాలా క్రమశిక్షణగా రండి. ఎక్కువసేపు మీటింగ్ ఏమి ఉండదు. దాదాపుగా 5:30 6 గంటల నుంచి 7, 7:30 వరకు అయిపోతుంది రుణాలు అనుకుంటే. ఇప్పటికీ 21,600 పైన మనం వడ్డీ లేని రుణాలు ఇచ్చినాం. గత సంవత్సరం కూడా మనం క్లియర్ చేసినాం. ఈ సంవత్సరం ఇప్పుడు క్లియర్ చేస్తాం వడ్డీ లేని ఏదైతే మీ వడ్డీ ఉందో అది కూడా. సో ఇవన్నీ కూడా కరెక్ట్గా ఇన్వెస్ట్ చేయాలి. మనము లోన్స్ తీసుకొని వేరే వేరే కాకుండా ఇట్లా అని మీ సంతోషాన్ని, మీ యొక్క లక్ష్యాలని కూడా మరి సీఎం గారు ఎప్పటికప్పుడు గుర్తు చేస్తూ ఉంటారు, బాగా చేయాలి, బాగా ఎంకరేజ్ చేయాలని. గతంలో ఏం జరిగిందో మాకు తెలియదు, కానీ ఇప్పుడైతే ప్రతి దగ్గర సీఎం డైరెక్ట్ మహిళా గ్రూప్లతోటి కూర్చొని ఇంటరాక్ట్ అవుతున్నాడు, వాళ్ళ సక్సెస్ వింటున్నాడు, వాళ్ళకి ఇంకేం చేయాలని ఆలోచన చేస్తున్నాడు. రాత్రి కూడా క్యాబినెట్ అయినప్పుడు మహిళలకు గోడామ్స్ కూడా ఇవ్వాలి. ఇప్పుడు ఐకేపీ మనము అది ఏమంటారు పాడిస్ పాడి కొనుగోలు దగ్గర మనం కొంటున్నాము, ఎక్కడ పడితే అక్కడ వేసుకుంటున్నారు. పాపం తడిసిపోతే కష్టమో నష్టమో కూడా మీకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి గోదాములు కూడా నిర్మాణం చేసి ఉమెన్ గ్రూప్స్కి ఇవ్వాలి, వాళ్ళు రైస్ మిల్స్ కూడా ఇవ్వాలా అనుకోవడం జరిగింది. రైస్ మిల్స్ ఎంత అంటే ఎట్లా అని నా ఆలోచన. సో అదంతా కూడా ట్రైనింగ్ ఇప్పిస్తూ ఉన్నారు. ఇప్పుడు మన దగ్గర కూడా మీరు ఏం చేసినా ట్రైనింగ్స్ కూడా ఇస్తూ ఉన్నారు. ప్రతిదీ కూడా ఏ అవకాశం ఉన్నా లేడీస్కి చెందాలి అనే లక్ష్యంతో చేస్తూ ఉన్నారు. మేము మా గవర్నమెంట్ వచ్చి రాగానే ఫస్ట్ ఫస్ట్ ఫ్రీ బస్ పెట్టినాం. ఆ ఫ్రీ బస్సులో చాలా విమర్శలు కూడా ఎదుర్కొంటున్నాం. కొంతమంది అయితే ప్రత్యేకంగా ఉమెన్స్ తోటి ప్రత్యేకంగా వాయిస్ తీసుకొని ఈ బస్సు వద్దు, ఇది ఎందుకు, అది ఇది అని అంటున్నారు. మీరు అందరూ కూడా చర్చ చేయాలి. అది అంటే ఒక గవర్నమెంట్ లేడీస్కి ఒక ఫెసిలిటీ, ఒక ఫ్రీ అంటే మనము ఎటంటే అటు ఇంటికి చుట్టాల వారికి, అమ్మగారింటికి మనకి ఏదైనా వెళ్ళడానికి డబ్బులు లేకుండా వెళ్ళి రావడానికి మనం ఏది కొనాలన్నా డబ్బులు కావాలి, బస్సు ఎక్కాలన్నా డబ్బులు ఉంటేనే ఎక్కనిస్తారు, ఉట్టిగా ఫ్రీగా ఎక్కించేది కాదు ఒకప్పుడు. కానీ ఈరోజు అవకాశం వచ్చింది. చేస్తున్నటువంటి డిఆర్డిఓ అండ్ డిఆర్డిఎస్ కూడా ఉన్నట్టు అక్కడక్కడ ఉంది. అదేవిధంగా మన జిల్లా సమైక్య మన జిల్లాలో ఉన్నటువంటి మన సెల్ఫ్ కుటుంబ సోదరులు, ముఖ్యంగా ఉమెన్ గ్రూప్ ఇస్తున్నటువంటి మహిళా శక్తి సమావేశానికి, బహిరంగ సభకు మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. ఈ క్రమంలో మరి గతం కంటే కూడా ఈసారి కొద్దిగా ఎండల తీవ్రత ఎక్కువ అనిపిస్తూ ఉంది. మరి అదే కాకుండా సాయంత్రం పూట మనం మీటింగ్ పెట్టుకున్నాం. సో పొద్దున్న బయలుదేరేటప్పుడు ఎండ ఉంటుంది, సాయంత్రం ఇంటికి వెళ్ళేటప్పుడు బాగా చీకటిగా ఉంటుంది. ఈ క్రమంలో మరి డిఆర్డిఓస్ కానీ, మండల జిల్లా సమైక్య అధ్యక్షురాలు కానీ పర్సనల్ కేర్ అనేది మనం తీసుకొచ్చే వాళ్ళ మీద ఏర్పాటు చేసుకోవాలి. వాళ్ళే వస్తారు వాళ్ళే పోతారని కాకుండా ఖచ్చితంగా ఇందాక దివ్య గారు చాలా సూచనలు మీకు చెప్పడం జరిగింది. వాటన్నింటిని కూడా ఫాలో అవుతూ ఆ ఏమో ఏం కాదులే వాళ్ళు పెద్ద వచ్చే వెహికల్లో బాధ్యులను కూడా పెట్టి ఆ బాధ్యులే తీసుకొచ్చి తీసుకుపోయే వచ్చే బస్సులలో ఉండేటువంటి వాళ్ళ దగ్గర ఉండాలి. మళ్ళీ వెళ్ళేటప్పుడు కూడా అందరు ఒక దగ్గర, ఇక మనం ఇక్కడ సంగారెడ్డి నుంచి వచ్చారు, లేదా ఆదిలాబాద్ నుంచి, hyderabad నుంచి, లేదా ములుగు నుంచి, వరంగల్ ఇట్లా అనుకున్నప్పుడు ఆ టీం వాళ్ళుగా మనం ఇక్కడ అందరం కలుసుకుందాం మళ్ళీ, లేదా కూర్చుంటప్పుడే మీరు మీటింగ్లో ఒక లొకేషన్ సెలెక్షన్ చేసుకొని అక్కడే కూర్చొని వెళ్ళేటప్పుడు అందరం కలిసి వెళ్ళేటట్టు అట్లా మంచిగా టీం వర్క్ చేసుకోండి. వచ్చేటప్పుడు కూడా ఫుడ్కి సంబంధించి కానీ, వెళ్ళేటప్పుడు కూడా మళ్ళీ వెళ్ళేటప్పుడు రిటర్న్లో మీకు ఎక్కడ దగ్గర ఉంటుంది ఫుడ్ అరేంజ్మెంట్స్, అది కూడా మరి మీరు అందరూ అది ప్లాన్ చేసుకోండి. అదేవిధంగా మరి ముఖ్యమంత్రి గారు, సీఎం గారు వెరీ బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికి కూడా వారు ప్రత్యేకంగా చాలా చోట్ల మహిళలతో ఇంటరాక్ట్ అవుతున్నారు. మహిళలను చాలా అభివృద్ధి పదంలోకి తీసుకురావాలనేటువంటి లక్ష్యంతో ప్రధానంగా మహిళలను ఆర్థికంగా బలోపేతం చేస్తే ఈ రాష్ట్రం కూడా అభివృద్ధి చెందినట్టే అనే భావనతోటి అనేక వర్క్స్ కూడా మహిళలకే ఇవ్వాలి అని అప్పచెప్తా ఉన్నారు. దాంట్లో మనం మహిళా సంఘాల నుంచి అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. ఈవెన్ జనరల్గా ఏదైనా కాంట్రాక్ట్ వర్క్ ఉంటే మేము కార్యకర్తలకు ఇచ్చుకుంటూ ఉంటాం పొలిటికల్ లీడర్స్ పరంగా. కానీ ఇవాళ అమ్మ ఆదర్శ పాఠశాలలు కానీ, లేదా ప్రైవేట్ ఏజెన్సీలు రాకుండా కుట్టు మిషన్ అంటే బట్టలు కుట్టే వర్క్ కూడా డైరెక్ట్గా మహిళా సంఘాలకు ఇచ్చి మహిళలకి, ఇవాళ పెట్రోల్ బంకులు, ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు, ఇట్లాంటివన్నీ కూడా వేరే పర్సన్స్ పెట్టుకోవడానికి అవకాశం ఉన్నా మిమ్మల్ని ఎక్కువ ప్రోత్సహించడానికి, మీరు బాగుపడడం అంటే ఒక కుటుంబం బాగుపడ్డట్టు, ఒక సమాజం, ఒక తరం బాగుపడ్డట్టు అని అందరికీ అదొక భరోసా. ఎందుకంటే గతంలో ఎంతో మంది చనిపోయారు, ఎవరు పట్టించుకోలే. కానీ ఈరోజు సీఎం గారు ప్రత్యేక దృష్టి పెట్టి చనిపోయిన మన మహిళా సంఘం సభ్యురాళ్లకు 10-10 లక్షలు ఇన్సూరెన్స్ ఇస్తున్నాం, బీమా కూడా ఇస్తున్నాం. మీరు తీసుకున్న లోను చనిపోయి ఉంటే అది కూడా ఇస్తున్నాం. అట్లనే మరి ఓల్డ్ ఏజ్లో వాళ్ళకు అవకాశం లేకుండా ఉండే. ఇప్పుడు మీరు కానీ నేను కానీ 60 దాటిన తర్వాత సభ్యురాలుగా ఉండొద్దంటే పాపం వాళ్ళన్నీ వాళ్ళ వయసులో ఉన్నారు, ఓల్డ్ ఏజ్ వచ్చినప్పుడే వాళ్ళకు సెక్యూరిటీ, వాళ్ళకు ఒక సపోర్ట్ అవసరం.